Hi everyone, welcome to my channel Divya Kankanti. మీరు ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఈ వీడియోలో నేను వచ్చేసి గోంగూర పచ్చడి చూపిస్తున్నానండి. మనకు యాక్చువల్గా గోంగూర చూస్తే నోట్లో నీళ్ళు ఊరుతాయి కదా, ఇది తింటే కూడా హెల్త్కి చాలా మంచిది. ఇందులో విటమిన్ సి, పొటాషియం, మెగ్నీషియం అన్ని విటమిన్స్ ఉంటాయండి. ఇమ్యూనిటీ బూస్టర్గా కూడా పనిచేస్తుంది. ఇది హెల్త్కి కూడా చాలా మంచిది. ఈ పచ్చడి ఏ విధంగా చేద్దామో చూసేద్దాం. ఈ గోంగూరతో పచ్చడే కాకుండా కర్రీసు, పప్పు కూడా చేసుకుంటాము. ఈరోజు మనం పచ్చడి ఏ విధంగా చేద్దామో చూద్దాం. అది పల్లెటూరు స్టైల్గా పక్కాగా ఎలా చేస్తారో చూద్దాం. దానికోసం కొన్ని పల్లీలు తీసుకొని ఇలా వేయించి పెట్టుకున్నాను. నేను తక్కువ క్వాంటిటీలో చేస్తున్నానండి. మీరు క్వాంటిటీని బట్టి ఇక్కడ అన్నిటినీ ఇంక్రీజ్ చేసుకోవచ్చు అనమాట. ఈ పల్లీలను వేయించుకొని ఒక మిక్సీ జార్లో పెట్టేసుకోవాలి. దీని తర్వాత అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకొని రెండు టమాటాలు తీసుకున్నానండి. మీడియం సైజు రెండు టమాటాలు తీసుకొని వాటిని కట్ చేసుకొని ఇలా ప్యాన్లో వేసుకోవాలి. అందులోనే మనం బాగా కడిగి పెట్టుకున్నటువంటి గోంగూరను వేసుకోవాలి. ఫ్రెష్ గోంగూర తీసుకుంటే చట్నీ సూపర్గా ఉంటుందండి. అందులోకి పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. ఈ గోంగూర చట్నీ వచ్చేసి పులుపు కారం కరెక్ట్గా ఉంటేనే టేస్ట్ బాగుంటుందండి. దానికి తగ్గట్టుగానే నేను ఇక్కడ పచ్చిమిర్చి ఎక్కువగా తీసుకున్నాను. వీటన్నిటిని బాగా ఫ్రై చేసుకోవాలి. తక్కువ మంట పెట్టి ఫ్రై చే ఫ్రై చేసుకోవాలండి, ఎక్కువగా పెట్టకూడదు మంట. కొద్దిసేపు లిడ్ క్లోజ్ చేసి ఫ్రై చేసుకోవాలి. ఒక్క ఫైవ్ టు టెన్ మినిట్స్ ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత లోగా ఉండాలండి ఫ్లేమ్ వచ్చేసి. అన్నీ ఇలా మగ్గిపోతాయి కదా, వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. ఈ చట్నీ వచ్చేసి మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే అట్లీస్ట్ టెన్ డేస్ నిల్వ ఉంటుందండి. అప్పటికప్పుడు వేడివేడి అన్నంలో నెయ్యి గో గోంగూర పచ్చడి వేసుకొని తింటే సూపర్ టేస్టీగా ఉంటుందండి. అండ్ ఇక్కడ పల్లీలు నేను వేయించి పెట్టుకున్నాం కదా, ఆ పల్లీలను వచ్చి మిక్సీ పట్టేసుకోవాలి. ఫైన్ పేస్ట్ లాగా మిక్స్ ఫైన్ పౌడర్ లాగా మిక్సీ పట్టేసుకోవాలండి. ఇందులోకి మనం ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి పచ్చిమిర్చి, గోంగూర, టమాటా ఉన్నాయి కదా, వీటన్నిటిని చల్లారిన తర్వాత మిక్సీ జార్లో యాడ్ చేసుకోవాలి. యాక్చువల్గా మనం రోట్లో రుబ్బుకుంటే చాలా పర్ఫెక్ట్గా వస్తుంది, బట్ ఇక్కడ రోట్ రోల్ అవైలబుల్ లేదు కాబట్టి నేను మిక్సీలో వేస్తున్నాను. ఇందులోకి నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. పొట్టు తీసైనా వేసుకోవచ్చు, నేను పొట్టుతో వేసుకున్నాను. రుచికి సరిపడా సాల్ట్ అండి. ఉప్పు కారం పర్ఫెక్ట్గా ఉంటేనే టేస్ట్ బాగుంటుందన్నమాట. కొద్దిగా పసుపు యాడ్ చేసుకున్నాను.
వీటన్నిటిని మరీ మెత్తగా కాకుండా కొంచెం కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలండి. మరీ మెత్తగా గ్రైండ్ చేసుకోవద్దు. ఈ మిక్సీ పట్టిన చట్నీని వచ్చేసి మనం ఒక చిన్న గిన్నెలో తీసేసుకోవాలి. అదే జార్లోకి ఒక ఆనియన్ తీసుకొని నాలుగు పీసెస్ లాగా చేసుకొని మిక్సీ జార్లో వేసుకున్నాను. వాటిని కచ్చాపచ్చాగా ఒక్కసారి మిక్సీ పట్టేస్తే సరిపోతుంది, మెత్తగా అవసరం లేదు. కచ్చాపచ్చాగా ఈ విధంగా మిక్సీ పట్టేసుకోవాలి. ఈ ఆనియన్ వేయడం వల్ల చట్నీ సూపర్ టేస్ట్ ఉంటుందండి. మనం ఇందాక తీసుకున్నటువంటి చట్నీలో ఈ ఆనియన్స్ కూడా యాడ్ చేసేసుకోవాలి. ఇది ఈ విధంగా తింటే కూడా బాగుంటుంది. బట్ మనము దీనికి పోపు పెట్టుకోవాలి. పోపు పెట్టుకుంటే కూడా సూపర్ టేస్ట్ ఉంటుంది. డైరెక్ట్ అలా తిన్నా కూడా ఓకే. ఒక కడాయిలో ఆయిల్ వేసుకొని, మనం చట్నీ ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే ఆయిల్ ఎక్కువ పడుతుందండి. అందుకనే ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకొని అందులో జీలకర్ర, ఆవాలు, మినపప్పు, కరివేపాకు, ఎండుమిర్చి వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఈ విధంగా మొత్తం ఫ్రై అయిన తర్వాత మనం ఆల్రెడీ గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి చట్నీ ఉంది కదా, ఇందులో యాడ్ చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ మొత్తం మగ్గనిస్తే సరిపోతుంది చట్నీని. ఫ్లేమ్ వచ్చేసి లోగా ఉండాలండి, మీడియంగా పెట్టొద్దు, హైగా పెట్టొద్దు. ఆనియన్ కొద్దిగా ఫ్రై అయ్యే వరకు చట్నీ ఫ్రై చేస్తే సరిపోతుంది. ఎంతో టేస్టీగా ఉండేటువంటి గోంగూర పచ్చడి రెడీ అయిపోతుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక టెన్ డేస్ వరకు నిల్వ ఉంటుందండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే please subscribe to my channel. ఇంతటితో ఈ వీడియో ఎండ్ చేస్తున్నానండి. Thank you.